Hello my dear family, welcome to Smiley Chinnu. Sunday weekend ఎలా ఎంజాయ్ చేశారు మీరంతా? మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము, మామూలుగా కాదు. మన విజయనగరంలో ఫన్ కిడ్స్కి వెళ్ళాం మేమైతే. పిల్లలు చాలా ఇష్టంగా ఆడతారు. ఎంత ఆడినా సరే వాళ్ళు కలుపు తీరదు, ఆట తీరదు అన్నట్టే ఉంటుంది. చాలా బాగుంది ఇక్కడైతే, చాలా ప్రశాంతంగా నీట్గా. ఇవైతే అబ్బబ్బా భలే ఉన్నాయి. మనం మ్యాక్సిమం సెంటర్లో అవి చూస్తూ ఉంటాం మనం, సిటీ సెంటర్లో, మాల్స్లో ఈ గేమ్స్ అవిని మనకైతే ఇక్కడ అవైలబుల్గా ఉంది. చాలా బాగుంది. వెంకటేశ్వర స్వామి ఆర్చ్ ఎదురుగా ఉంటుంది ఈ ఫన్ కిడ్స్ అయితే. పిల్లలకైతే చక్కగా టైం పాస్ అయిపోతుంది. మ్యాక్సిమం టూ అవర్స్ హ్యాపీగా ఆడేసుకోవచ్చు. పర్ హెడ్ వచ్చేసి టూ హండ్రెడ్, పర్వాలేదా మాత్రం బాగానే ఉంది. బట్ వితౌట్ సాక్స్తో అలౌ లేదు, సాక్స్ ఖచ్చితంగా ఉండాల్సిందే. గేమ్స్ అయితే మోర్ దెన్ ఉన్నాయి. బిలో సిక్స్ ఇయర్స్ వరకు కూడా హ్యాపీగా ఆడేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది.
పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. వీళ్ళకి ఆడే కొద్దీ ఇంకా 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 ఆడాలని. కాకపోతే వన్ అవరే, వన్ అవర్ హ్యాపీగా ఆడుకోవచ్చు, ఏమనరు, మన ఇష్టం ఏదైనా ఆడుకోవచ్చు. బట్ వీటికైతే ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ అది. దీంట్లో ఏ గేమ్స్కైనా సరే ఫిఫ్టీ రూపీస్, టూ కాయిన్స్ ఇస్తారు. కాయిన్ ఫిఫ్టీ అనుకుంటా ఏ గేమ్కైనా సరే. బైక్ రైడ్ కానీ హార్స్ రైడ్ కానీ ఏమైనా. ఫ్రాగ్ ఒకటి ఉంటుంది, ఇగో ఫ్రాగ్ వచ్చింది, దీని మీద కొడితే అబ్బాబ్బా భలే ఉంది అసలు. ఇక్కడ అంబియన్స్ కూడా చాలా బాగున్నాయి, పిక్చర్స్తో సహా మంచిగా. ఇదైతే చూడండి, కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతుంది ఇలాంటివి ఆడితే పిల్లలకి. ప్రతిదీ కూడా చాలా బాగున్నాయి, పర్వాలేదు, అమౌంట్కి తగ్గట్టుగా ఉన్నట్టు అనిపించాయి మాకైతే. పిల్లలైతే మామూలుగా ఆడలేదు, పర్వాలేదు, న్యాయం చేశారు పిల్లలందరూ కూడా బాగానే ఆడారు. కాకపోతే పెద్దవాళ్ళకి లోపలికి అలౌ లేదు. బాయ్.